హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు మన వీడియోలో ఉదయాన్నే హడావిడి లేకుండా చాలా ఈజీగా టేస్టీగా ఉండే రెండు రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ని తయారు చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. చాలా తక్కువ టైంలో చేసుకోగలిగే ఈజీ లంచ్ బాక్స్ రెసిపీస్ అండి. మరి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా ఈ రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా పిల్లలు ఎంతో బాగా ఇష్టపడే ఆలు ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ రైస్ వేసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసి కొద్దిసేపు నానబెట్టిన తర్వాత కుక్కర్లో పెట్టుకుని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే మీరు రెగ్యులర్గా వండుకునే రైస్తో కూడా ఈ ఆలు ఫ్రైడ్ రైస్ని తయారు చేసుకోవచ్చు. తర్వాత మీడియం సైజులో ఉండే బంగాళదుంపలు తీసుకుని ఇలా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకుని శుభ్రంగా నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక రెండు క్యారెట్లు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా కట్ చేసుకుని పెట్టుకుందామండి ఒక ప్లేట్లోకి. మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా పొడవుగా ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకుందామండి. బంగాళదుంపల్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకున్నాం కదా, నీళ్ళు ఏమీ లేకుండా ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూను కారం, ఒక పావు టేబుల్ స్పూన్ సాల్టు, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే రైస్ ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. ఇదంతా కూడా ఈ బంగాళదుంపల ముక్కలకు పట్టేటట్టుగా బాగా పట్టించాలండి. ఈ ఆలు ఫ్రైడ్ రైస్ ఎంత టేస్టీగా ఉంటుందంటే చికెన్తో తయారు చేసుకునే ఫ్రైడ్ రైస్ కంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో మనం చికెన్ వాడకుండానే చికెన్ టేస్ట్ వచ్చే ఆలు ఫ్రైడ్ రైస్ అండి ఇది. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు మసాలా అలాగే ఉప్పు కారం కార్న్ఫ్లోర్ పట్టించిన బంగాళదుంప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేస్తే అంటుకుపోతాయండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే అంటుకోకుండా అన్నీ కూడా బాగా వేగుతాయండి. ఇలా మొత్తం బంగాళదుంప ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లో వేసుకుని వేసిన వెంటనే గరిటెతో కలపకుండా కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక్కసారి గరిటెతో కలిపితే సరిపోతుందండి. చక్కగా ఆయిల్లో ఇవన్నీ కూడా ఫ్రై అయిపోతాయి. జాలీ గరిటెతో మొత్తం ఆయిల్ అంతా కూడా కిందకి దిగిపోయేంత వరకు ఉంచిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొద్దిగా వేయించుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో క్యారెట్ ముక్కలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుని వేయించుకోవాలండి. సగం వేగిన తర్వాత ఇప్పుడు బంగాళదుంపలను కట్ చేసేటప్పుడు సైడ్గా సన్నగా ఉండే కొన్ని ముక్కలు ఉండిపోతాయి కదండి, ఇలా గ్రేటర్తో తురుముకుంటే చక్కగా మనకి ఇక్కడ బంగాళదుంప తురుము ఇందులో వేసేసుకోవచ్చండి. ఇలా గరిటతో అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా చక్కగా వేయించేసుకుందాము. మరీ ఎక్కువగా వేగవలసిన అవసరం లేదండి, ఇవన్నీ కూడా సగం వేగితే సరిపోతాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ సాల్టు, ఒక పావు టేబుల్ స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలండి. ఇందులో వాడే రైస్ని బట్టి మీరు కారం, ఉప్పు, మసాలాలు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా అంతా కూడా ఆయిల్లో రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత కుక్ చేసుకున్న రైస్ని ఒక కప్పు రైస్ని ఇందులో వేసుకోవాలండి. రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు వేసేసుకుని ఇప్పుడు ఇందులో కలిసేటట్టుగా గరిటతో అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. మొత్తం ఈ మసాలాలో అంతా కూడా పట్టేటట్టుగా బాగా కలిపేసుకుందామండి. చక్కగా మనకి ఎంతో టేస్టీగా ఉండే ఆలు ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. మనం ఇందులో వేసిన రైస్ అంతా కూడా చక్కగా వేడయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ప్రతిసారి కూడా ఇదే రైస్ని పెట్టమని అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిన ఈ రైస్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది చూడడానికి చికెన్ ఫ్రైడ్ రైస్లా ఉంటుందండి. చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ రెసిపీని అయితే తయారు చేసుకుందాము. నెక్స్ట్ రెసిపీ తయారు చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకుని అందులో మీడియం సైజులో ఉండే రెండు టమాటాలని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఇలా టమాటాలను కట్ చేసి వేసిన తర్వాత ఒక మూడు వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసుకుని వేసుకోవాలండి. అలాగే ఒక పచ్చిమిరపకాయని, ఒక ఎండుమిరపకాయని ఇలా రెండుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని వీలైనంత మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలండి. చక్కగా మనకి టమాటా పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని ఆయిల్లో వేసుకుని దీంట్లో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు ఇలా గరిటతో కలుపుతూ వేయించుకోవాలండి. టమాటా పేస్ట్ అంతా కూడా ఇలా దగ్గరగా అయ్యేంత వరకు వేయించాలండి. ఇలా దగ్గరగా అయిన ఈ టమాటా పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక స్పూను సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలండి.
అల్లం ఆయిల్లో కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు క్యారెట్లని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు క్యాబేజీని కూడా ఒక గుప్పిడి వరకు కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. క్యాప్సికమ్ కూడా ఒక క్యాప్సికమ్ని ఇలా సన్నగా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అల్లం ముక్కలు బాగా వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే కాస్త తొందరగా వేగుతాయండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు, అలాగే క్యాబేజీ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని వేయించుకోవాలండి. అన్నీ కూడా సగం వేగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా పేస్ట్ని ఒక పావు టేబుల్ స్పూను గరం మసాలా, ఒక చిటికెడు మిరియాల పొడి వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని ఈ విధంగా కలిపేసుకోండి. ఒక మూడు నిమిషాల పాటు బాగా వేయించాలండి. ఇలా వేయిస్తే వీటిలో ఉండే పచ్చిదనం అంతా కూడా పోతుందండి. మనం ఆల్రెడీ టమాటా పేస్ట్ని వేయించాం కాబట్టి అంతసేపు అయితే ఎక్కువ వేయించవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలండి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఇలా కలుపుతూ మనం వేయిస్తే చక్కగా రైస్కి అంతా కూడా ఈ మసాలాలు అన్నీ కూడా బాగా పడతాయండి. మనం ఎక్కువసేపు అయితే కుక్ చేయవలసిన అవసరం లేదండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ చేస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండి టమాటా రైస్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని కూడా వేసేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. దీనిపైన కొద్దిగా కొత్తిమీర తరుగు వేసేసుకుని అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఉదయాన్నే టైం లేదు అనేటప్పుడు ఇప్పుడు నేను చెప్పే ఈ రెండు రకాల లంచ్ బాక్స్ రెసిపీస్లో చేసుకుంటే కనుక పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా అయిపోయే రెసిపీస్ అండి. ఇందులోకి మనకి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేకుండా ఒట్టి రైస్తోనే తినేయవచ్చండి. మీకు నచ్చిన రెసిపీని ఎంచుకుని మీ ఇంట్లో చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.